Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
చూసేనమ్మో. ఈ భగవంతుడు నా కడుపు కాలకపోతే ఏందయ్యో, నేనేం పాపం చేసినమ్మా. గణేశు నా తల నొప్పి లేస్తుందిరా, కోటకాడి పోయి పాలు తెద్దురారా. అమ్మా నువ్వు వడ్డీలకి డబ్బులు ఇస్తావు కానీ ఇంట్లో పిచ్చుదేవు అమ్మా నువ్వు అని అంటావు గారా. అమ్మా ఏటీఎం కార్డు నిన్ననే వచ్చింది, పోయి తెద్దామని నేను అనుకుంటున్నామ్మా. అమ్మా నిన్ను ఆ బట్ట ఎవరిది ఎట్ట తీసపోయిండ్రు, ఆయన ఎట్ట ఆయన వెనకాల ఎట్ట పోయినవరు, నన్ను నిద్రపుచ్చినవరు, నేను పంపినమ్మా నా కొడుకుకి చేపలంటే మాకు ఆ ఊపిరి ఎట్ట పోయిందమ్మా, ఈత కొట్టి ఇటు రావచ్చు కమ్మా, నిన్ను కష్టాలు ఎవరు పెట్టారమ్మా. అమ్మా అమ్మా ఒక్కసారి లే అమ్మా.
వాళ్ళు అయిపోయింది.
వాళ్ళ వాళ్ళ అమ్మోళ్ళు ఉన్నారు సార్. వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ అమ్మ ఉంది.
ఆ,
వాళ్ళ అబ్బాయి చదువుతున్నాడు.
ఆ,
వాడు నైన్త్ ఎయిత్.
ఆ.
వాళ్ళకి పద్నాలుగు సంవత్సరాలు పిల్లగాడు.
మొత్తం మీరు నలుగురు కలిసి వెళ్ళారా? ఉమ్. ఎక్కడది చెరువు ఎక్కడ?
కరెక్ట్గా దవసరపురం దాటాక సార్.
ఆహా.
పెట్రోల్ బంక్ ఉందిగా.
అంటే ఇ- ఇది ఇది మొదటిసారి, ఇంత ముందు కూడా వెళ్ళారు?
ఇప్పుడే.
ఇంతకు ముందు కూడా పోయేటాలో, కాకపోతే పిల్లవాళ్ళని తీసుకోవాలి ఎప్పుడు.
ఓకే, చేపలు పట్టడానికి వెళ్ళి వెళ్ళారు.
ఆ, అంతే.
చేపలు పట్టడానికి వెళ్ళారు.
ఆ, ఓకే సార్.
ఉమ్. నువ్వు ఎలా నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడ
నేను కూడా పోయాను సార్. నేను పోయినా కానీ ఆ ఇప్పుడు ఆ ఇంటికి ఈ ఇంటికి ఎంత తేడా ఉందో ఐదు నిమిషాల తేడా సార్.
ఆ, ఆ.
మునిగిపోయారు.
నీకు ఈత రాదు.
నాకేతొచ్చు.
ఆ.
తెలంగాణలో
కాపాడుకోలేము.
ఈ ఆడ ముగ్గురు మునిగారు సార్ ఒక్కటేసారి.
ఒకటే సార్.
ఉమ్.
ఎవరిని ఏం చే- చేయలేకపోయారు.
అసలు ఆల్రెడీ చేపలు పక్కన చేపల పట్టలు ఉంటే వాళ్ళని పిలిచిన, వాళ్ళని పిలిస్తే ముగ్గురు వచ్చారు పాపం.
ఆ, ఆ.
వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది.